భారీ అంచనాల నడుమ బాక్సాఫీస్ వద్ద రిలీజ్ అయిన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ శంకర్ల గేమ్ చేంజర్ మొదటి రోజు కొంచెం టాక్ మిక్స్డ్గా ఉన్నప్పటికీ కూడా ఓపెనింగ్స్ పరంగా అన్ని చోట్ల సాలిడ్ స్టార్స్నే సొంతం చేసుకుంది. మరి ఆ రికార్డ్ బ్రేక్ లెవెల్లోనే అలాగే రీసెంట్గా పాన్ ఇండియా మూవీస్ రేంజ్లో లేకపోయినా కూడా ఉన్నంతలో ఎప్పటి నుండో డిలే అవుతూ లేట్ బుకింగ్స్ ఓపెన్ అయ్యి మిక్సిడ్ టాక్ను తెచ్చుకున్నా తొలి రోజు మంచి రచ్చ చేసిందని చెప్పుకోవాలి. రిలీజ్కి ముందు రోజు ఒకే ఓవరాల్గా ఇండియాలో 40 కోట్ల ఓవర్సీస్లో 10 కోట్ల మేర గ్రాస్ బుకింగ్స్ను అందుకున్న సినిమా ఓవరాల్గా ఇప్పుడు మొదటి రోజు ట్రాక్ చేసిన సెంటర్స్ని బట్టి తెలుగు రాష్ట్రాల్లో 62 నుంచి 65 కోట్ల రేంజ్లో గ్రాస్ మార్కును అందుకునే అవకాశం ఉండగా, ఫైనల్ ఆఫ్ లెక్కలు బాగుంటే మాత్రం ఈ లెక్క ఇంకా పెరిగే అవకాశం ఉండగా హిందీలో ట్రెండ్ బాగానే చూరి చూపించింది. డబుల్ డిజిట్ మార్కుని క్రాస్ చేసే అవకాశం ఉందని చెప్పుకోవాలి. మాస్ సెంటర్స్ ఆఫ్లైన్ లెక్కలు చూసుకుంటే ఈ లెక్క అంచనాలు కూడా మించిపోయే అవకాశం ఎంతైనా ఉంది. ఇక కర్ణాటక, తమిళ అండ్ కేరళ కలిపి సినిమా ఓవరాల్గా 8 నుంచి 10 కోట్ల రేంజ్లో గ్రాస్ను సొంతం చేసుకుంది. సొంతం చేసుకునే అవకాశం ఉండగా ఇండియాలో సినిమా ఓవరాల్గా మొదటి రోజు 80 నుంచి 85 కోట్ల రేంజ్లో గ్రాస్ను అందుకునే అవకాశం ఉంది. ఈ సినిమా 2 మిలియన్ టు 2.5 మిలియన్ మార్కును అందుకునే అవకాశం ఉండడంతో వరల్డ్ వైడ్గా మొదటి రోజు సినిమా 105 కోట్ల రేంజ్ మార్కును అందుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. ఫైనల్ ఆఫ్ లెక్కలు బాగుంటే ఈ సినిమా లెక్క పెరిగే అవకాశం ఉంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం mega power star Ram Charan నటించిన ఈ గేమ్ చేంజర్ యొక్క మొదటి రోజు కలెక్షన్స్ దాదాపు 160 కోట్లని తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.